శిశిర ఋతువు యొక్క శోభ కానీ, వసంత ఋతువు కానీ, గ్రీష్మ ఋతువు కానీ, వర్ష ఋతువు కానీ, శరద్ ఋతువు కానీ, హేమంత ఋతువు కానీ ఏది కూడా ఆ ఋతువుల యొక్క సౌకుమార్యాన్ని మనం చూడటం లేదు. అసలు మనం కట్టుకున్నటువంటి భవంతుల వల్ల సూర్యోదయం చంద్రోదయం కూడా కనబడటం లేదు. కానీ వసంత ఋతువు అండి చాలా గొప్పది ఈ మాసంలో. ఈ వసంత ఋతువుని వాల్మీకి మహర్షి రామాయణంలో చాలా అభివర్ణించారు. అలాగే మహాకవి కాళిదాసు ఋతు సంహారంలో అభివర్ణించారు. రామచంద్ర ప్రభు లక్ష్మణుడు సీతాన్వేషణ తత్పరులై ఋష్యముఖ పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు వసంత ఋతువు వచ్చిందని వాల్మీకి వర్ణించారు. అలాగే ఋతు సంహారంలో మహాకవి కాళిదాసు ఆరు ఋతువులు వర్ణించారండి. ఇది గొప్పదండి, మన కాలం యొక్క అద్భుతమైనటువంటి విశేషం. ఎందుకు ఈ ఉగాది యొక్క విశేషాన్ని జరుపుకుంటున్నాం భక్తి ప్రపత్తులతో అంటే ఒక చిన్న ఇబ్బంది ఉందండి. ఏమిటంటే యమదంష్ట్ర రోజులు అంటారండి ఈ ఋతువుని. శరత్తు వసంత ఋతువులు యమదంష్ట్ర రోజులు. యముడికి శరద్ ఋతువులో ఒక కోర, వసంతములో మరొక కోర వస్తుందండి. దానివలన ప్రజలకి మనందరికీ ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి భక్తి ప్రపత్తులతోటి మనం ఈ ఉగాది వైభవాన్ని జరుపుకుంటున్నాము. రెండవది, మన కవులు రామాయణంలో వసంత ఋతువు గురించి వర్ణించాడు వాల్మీకి అన్నప్పుడు కవులు కూడా రామాయణాన్ని ప్రశంసిస్తూ కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం అని వర్ణించారు. ఈ కోకిల వసంత ఋతువు చాలా గొప్పది. వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పిక అని, వసంతకాలం వచ్చినప్పుడు కాకేదో కోకిలేదో తెలుస్తుంది అని వర్ణింపబడింది అని అన్నారు. తర్వాత మూడవ ఘట్టంలోకి వస్తే కాలం గురించి చెప్పుకున్నాము, ఋతువు గురించి చెప్పుకున్నాము. మూడవది సృష్టి. ఈ రోజునే బ్రహ్మ చతుర్దశ భువనాలని సృష్టించాడు. ఈ శ్లోకం విన్నవారికి ఈ యొక్క ఉగాది నాడు సకల శుభములు వనగూరుతాయి. చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమే అని శుక్లపక్షే సమగ్రంతు తదా సూర్యోదయే సతి ప్రవర్తయామాస తదా కాలస్య గణనామపి గ్రహాన్ నగాన్ ఋతూన్ మాసాన్ వత్సరాన్ సంధిపాన్. ఎంత అద్భుతమైనటువంటి సృష్టి. చైత్ర శుక్లపక్ష ప్రథమ దివమున ఈ రోజుని సూర్యోదయం వేళ సమగ్రంగా ఈ సృష్టిని సృష్టించాడు బ్రహ్మగారు.
ఎన్ని ప్రణాళికలు వేశారంటే ఆయన కాలగమనంలో ఈ సృష్టిని యుగములుగా, వత్సరములుగా, మాసములుగా, పక్షములుగా, దినములుగా, క్షణములుగా, గ్రహములుగా, నక్షత్రములుగా, ఋతువులుగా, వారాధిపులుగా సృష్టించాడండి ఈ సృష్టిని. అంత గొప్పది మన సృష్టి. ఈ ఉగాది అని అన్నప్పుడు ఉగా ఆది అంటే నక్షత్ర గమనము అని అర్థం అండి ఉగాదికి. ఇందాక విశ్వావసునామ సంవత్సరానికి అర్థం తెలుసుకున్నాము. ఇప్పుడు ఉగాది అన్నప్పుడు మనం పలకవలసింది ఉగాది కాదండి, యుగాది. యుగ ఆది అంటే నక్షత్ర గమనము మొదలు, ప్రారంభము ఉగాది అని అర్థము. ఇది అద్భుతమైనటువంటి ఈ విశేషం అండి. తర్వాత మనము పంచాంగ శ్రవణంలోకి, ఈ పంచాంగ శ్రవణం ఎందుకు జరుపుకుంటారు ఈ రోజున అన్నప్పుడు, పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు ఉంటాయండి. ఎవరింట్లో అయితే దైవితా మందిరంలో రామాయణ, భారత, భాగవత పంచాంగాలు ఉంటాయో వారు అదృష్టవంతులు, శుభములు కోరుతాయని శాస్త్రము చెప్పబడుతోందని అన్నారు. ఎవరైతే ఉదయాన్నే సంధ్యావందనం వేళ తమ మందిరం, దైవ మందిరం దగ్గర తమ ఇంట్లో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు తెలుసుకుంటారో ఆ రోజు వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకండి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు మనకు ప్రయోజనాన్ని ఇస్తున్నాయండి తెలియకుండా. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాన్ హర్తే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం కాలకృత్ కర్మ కృత్తిమాన్ దేవతానుగ్రహం లభేత్. తిథి ఈ రోజు తిథి తెలుసుకున్న వారికి శ్రేయస్సు కలుగుతుందట. వారాన్ని తెలుసుకున్న వారికి ఆయువృద్ధి అవుతుందట. నక్షత్రం పాపాన్ని పోగొడుతుందట. యోగము రోగాన్ని నివారిస్తుందట. కరణము కార్యసిద్ధినిస్తుందట. ఇంత శక్తివంతమైనది మన పంచాంగము. అందుకనే పంచాంగ శ్రవణాన్ని పెట్టి పూజిస్తారు ఈ రోజున. మరొక విశేషం ఏంటంటే ఈ పంచాంగ శ్రవణాన్ని చదివినా, విన్నా, చెప్పించుకున్నా గంగా స్నానము లభిస్తుందట. తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవ చ పంచాంగస్య ఫలం శృణ్వన్ గంగా స్నాన ఫలం లభేత్. ఇది అద్భుతమైనటువంటి ప్రయోజనం అండి. పంచాంగ శ్రవణంలో గంగా స్నాన ఫలితం కలుగుతుంది. చివరిగా మనం ఒకటి చెప్పుకున్నట్టు ఉగాది పచ్చడి ప్రతి దాంట్లో తమకు ముందే విన్నవించాను. మన భారతీయ పండుగలలో అటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు సమాజ పరంగా, ఇటు సైన్స్ పరంగా అన్ని ఉపయోగాలు ఉన్నటువంటి మన భారతీయ సంస్కృతి సనాతనమైనది, చాలా గొప్పది. ఈ ఉగాది పచ్చడిలో ఆరు రకాలైనటువంటి గుణములను కలుపుతారు ఈ పచ్చడిలో. చక్కటివి ఉప్పు, పులుపు, తీపి, వగరు, కారము, చేదు.
ఇందులో మనం ఉపయోగించేటటువంటి వేప రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బెల్లము ఔషధ లక్షణాలను కలగజేస్తుంది, లేత మామిడి చర్మ సౌందర్యాన్ని ఇస్తుంది, చింతపండు ఆలోచన శక్తిని ఇస్తుంది, చెరుకు, నెయ్యి, అరటిపళ్ళు శరీర పుష్టిని, ఉత్తేజాన్ని ఇస్తాయి. ఇటువంటిది మన ఉగాది పచ్చడి అంత గొప్పది అని. చిట్ట చివరగా సాహిత్య శోభ. ఇప్పుడు మన గౌరవనీయులు గాడి చంద్రశేఖరరావు గారు ఈ చక్కటి సాయంకాలం వేళ ఈ ఉగాది సభని పెట్టారంటే సాహిత్య శోభ ఎంత అందంగా విరాజిల్లుతుందో అని. ఇది మన సంస్కృతి సాంప్రదాయము. వారికి సతదా అభినందనీయం తెలుపుకుంటున్నాను. మరొక విశేషం ఏంటంటే ఈ తెలుగు సాహిత్య శోభలో చిట్ట చివర సాయంకాలం వేళ చక్కగా రామాయణ, భారత, భాగవత ప్రవచనాలు కానీ, హరికథ, బుర్రకథ కానీ, ఇలా సాహిత్య గోష్ఠి కానీ, అష్టావధానాలు కానీ, కవి సమ్మేళనం కానీ నిర్వహిస్తూ ఉంటారు. పంచాంగ శ్రవణము నిర్వహిస్తారు ఈ సాహిత్య శోభలో. ఈ తెలుగు సాహిత్య శోభలో ఒకే ఒక పద్యం చదివి మన తెలుగువాడి యొక్క పంచికట్టు పైన ఉత్తరీయాన్ని ఒక కవిగారు వర్ణిస్తూ మన తెలుగువారు ఏ దేశంలో ఉన్నా కూడా అంత అందంగా ఉంటాడని వర్ణిస్తున్నారండి. కాకపోతే ఇప్పుడు ఫ్యాషన్ వచ్చింది కాబట్టి అది మర్చిపోతున్నాం. కానీ మన తెలుగువాడి యొక్క పంచకట్టు ఆ ఉత్తరీయం చూస్తే ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని గొంతువాడు, ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని గొంతువాడు, లేత మామిడి వేపలే చిగుళ్ళకు లేత వగరుకు వగరైన పగరువాడు, ఒక మంచి మాటకి ఒక మంచి మాటకి ఒడలల్ల ఉప్పొంగి తనను తాను మరచున స్తంభువాడు, సయ్యన లేచన చైత్రమాసపుటండ మమతలు కురిసన మల్లెదండ, ఆరు ఋతువుల ఎడదలో ఆచికొనుచు ఎవరికైనను చూడనిట్టే గ్రహింప తెలుగువాడన వీడని తెలియవాడు, సొంత వసివాడనట్టి వసంతుడితడు. ఎంత అందంగా రాశారు మన తెలుగు కవులు ఈ పద్యాన్ని. రమణీయమైన మన బాల బాలికలకి భావి పౌరులకి కూడా మన పండుగల యొక్క వైశిష్ట్యము, మన తెలుగు భాష, సంస్కృత భాష యొక్క వైశిష్ట్యాన్ని ఇంటి దగ్గర పాఠశాలల్లోనూ కూడా సమాజంలో నేర్పాలి. ఇన్ని చెప్పినటువంటి విశేషాలు నేను సొంతంగా చెప్పలేదండి.
కొన్ని పుస్తకాల పేర్లు చదువుతున్నాను, పూర్వకాలం రాయబడినవి. ఈ ఉగాది గురించి తెలిపే పుస్తకాలు చతుర్వర్గ చింతామణి, బ్రహ్మాండ పురాణము, అమరకోశము, ఖగోళ శాస్త్రము, యజుర్వేదము, భవిష్య పురాణము, నారద పురాణము, సిద్ధాంత శిరోమణి, ధర్మసింధువు, నిర్ణయ సింధువు, పరాశర సంహిత, మహాభారతం, విష్ణు పురాణం, సూర్య సిద్ధాంతం. ఇన్నిట్లో మన ఉగాది యొక్క వైశిష్టం చెప్పబడింది. ఇవన్నీ కూడా పూర్వీకులు మనకు రాసి అందించిన సాహిత్య, సాంస్కృతిక, దైవ సంబంధమైన సంపద. ఈ సంపదను మనం కాపాడుకుందాం. ఈ ఉగాదిని విదేశాల్లోనే కాదు, వివిధ ప్రాంతాల్లో కూడా జరుపుకుంటున్నారు. ఇటువంటి మహత్తరమైన అవకాశాన్ని గౌరవనీయులు గాడి చంద్రశేఖరరావు గారు నాకు ప్రసాదించారు. వారికి సర్వదా సర్వదా కృతజ్ఞుడను. అంతేకాకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ సమాజంలో అటు సమాజంలో ఉన్న వారికి ఇటు బాలబాలికలకి కూడా వారిచ్చే ప్రోత్సాహము చాలా గణనీయమైనటువంటిది. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.
ధన్యవాదాలు సార్. పండితులు ఎప్పుడూ కూడా వారు నేర్చుకున్న విద్యను.